హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి భార్యల మనసు, ఆడవాళ్ళ మనసు విరిగిపోవడానికి కారణాలు ఏంటి? ఆడవాళ్ళు కానివ్వండి, భార్యలు కానివ్వండి, విడిపోవాలన్నా, ఒక రిలేషన్ వద్దు అనుకోవాలన్నా కూడా వాళ్ళ మనసు ఎంతో విరిగిపోతేనే అసలు ఆ రిలేషన్ నాకు వద్దు, వాళ్ళు నాకు వద్దు అని చెప్పేసి ఫిక్స్ అవుతూ ఉంటారండి. అంతేగాని అసలు ఒక రిలేషన్ పోగొట్టుకోవాలి, వాళ్ళు నాకు వద్దు అని ఏ ఆడవాళ్ళు కూడా భార్యలు కూడా కోరుకోరనమాట. అంత మనసు విరిగిపోయే కారణాలు వాళ్ళకి ఏం జరుగుతాయి, వాళ్ళ లైఫ్లో జరిగే ఇన్సిడెంట్స్ ఏంటి? కొంతమంది అంటారు నిన్న బాగున్నారు, మొన్న బాగున్నారు, నైట్ కూడా బాగున్నారు, ఇవాళకి వాళ్ళు విడిపోయారంటే అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారండి. బట్ అది నైట్ నైట్ తీసుకునే డెసిషన్ అవుతుందా? 1 డేలోనే 2 డేస్లోనే విడిపోయే డెసిషన్ అవుతుందా అంటే 100% కాదనే చెప్పొచ్చండి. అంటే ఇప్పుడు మనం ఒక చెట్టును నరకాలనుకోండి, ఒక గొడ్డలు తీసుకుంటాం, తీసుకొని చెట్టును నరికితే ఆ చెట్టు 15వ దెబ్బకి విరిగిపోతుందనమాట. అంటే 15వ దెబ్బ వల్లనే చెట్టు విరిగిందా అంటే అది ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. 14 దెబ్బలు పడ్డాకనే ఆ చెట్టు అనేది విరిగిపోతుంది. అలానే ఒక ఆడవారు కానివ్వండి, భార్యలు కానివ్వండి, అసలు ఆ రిలేషన్ నాకు వద్దు, ఆ సంబంధం నాకు వద్దు, వీళ్ళతో నాకు బ్రేక్ కావాలి అనుకున్నారంటే వాళ్ళు ఎంతో సఫర్ అయ్యి బాధపడి టార్చర్ పడితేనే వాళ్ళు అలాంటి డెసిషన్ వస్తూ ఉంటారనమాట. ఆడవాళ్ళు ఏడ్చే ఏడుపు వాళ్ళకే ఆ దిండికి తప్ప ఎవరికీ తెలియదు అంటారు. అంత బాధ అనేది వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అంత కష్టం వాళ్ళకి ఎందుకు కలుగుతుంది? అంత బాధపడే సిచ్యువేషన్స్ భర్తలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎలాంటి విషయాలు తీసుకొస్తారు? కొన్ని అయితే చూద్దాం. ఓకే, ఎస్, ఆడవాళ్ళు చెప్పాను కదా, వాళ్ళు ఏడ్చే ఏడుపు వాళ్ళకి ఆ దిండుకు మాత్రమే తెలుస్తుందండి. వాళ్ళు ఎంత కూడా బయటకు రానివ్వకుండా వాళ్ళ వాళ్ళు సఫర్ అవుతూ బాధపడుతూ ఒక రిలేషన్ కానివ్వండి, అండ్ హస్బెండ్తో విడిపోవడం వద్దు అనుకోని కానివ్వండి, ఆ బాధను అలానే భరిస్తూ ఉంటారు, సఫర్ అవుతూ ఉంటారు, టార్చర్ పడుతూనే ఉంటారు. బట్ ఎంతకాలం? బట్ ఇంకింతేనా లైఫ్ అనుకొని డీల్ చేసుకునే ఆడవాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు ఆ బాధపడలేక. అండ్ ఇంకొంతమంది అసలు అవన్నీ నాకు వద్దు, నా వల్ల కాదు, వీళ్ళు నాకు వద్దు అనే స్టేజ్కి కూడా వస్తూ ఉంటారన్నమాట. అంత సఫర్ అవుతారు, అంత టార్చర్ పడుతూ ఉంటూ ఉంటారనమాట. బట్ ఆడవాళ్ళకున్న ఓర్పు సహనం ఎవ్వరికీ ఉండదండి. వాళ్ళు ఎంత పెద్ద దెబ్బ తగిలినా కూడా ఓర్చుకుంటారు. కానీ తర్వాత ఆ పెద్ద దెబ్బకి మించి చిన్న దెబ్బ తగిలినా కూడా తీసుకోలేరు. అంటే అంతకుముందు జరిగిన పెద్ద దెబ్బ కూడా కారణం అవుతుందన్నమాట. అంతేగాని ఆ చిన్న దెబ్బే కారణం కాదు. అంతేగాని ఈ చిన్న దెబ్బే కదా, అంతకుముందు పెద్ద దెబ్బ తగిలింది కదా, ఓర్చుకున్నావు కదా అంటాం కూడా కరెక్ట్ కాదనమాట. ఎంత దెబ్బ అయినా సరే ఆడవాళ్ళు ఓర్చుకుంటారండి. బట్ ఒక్క ట్రిగ్గర్ మూమెంట్ చాలు, ఒక్క సెకండ్ చాలు అనమాట వాళ్ళ మనసు అనేది విరిగిపోవడానికి. అసలు చూడకుండా ఉండలేని పర్సన్స్ కూడా ఇంకా నువ్వు వద్దు అనే స్టేజ్కి వచ్చారు అంటే అది ఒక్క ట్రిగ్గర్ మూమెంట్, ఒక్క సెకండ్ చాలు ఎవరికైనా సరే. అలాంటి మూమెంట్స్ మగవాళ్ళు ఎందుకు తీసుకొస్తారు? భర్తలు ఎందుకు అలాంటి పరిస్థితికి ఆడవాళ్ళని తీసుకొస్తూ ఉంటారు? అండ్ ఏ రిలేషన్ అయినా సరే అండి, భార్యలు కానివ్వండి, భర్తలు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, అసలు వద్దు అని కోరుకోరు ఎవరు కూడా. ఊరికే ఎందుకు కోరుకుంటారు? వాళ్ళు నాకు వద్దు, వీళ్ళు నాకు వద్దు అని ఎవరు కోరుకోరు అనమాట. కావాలనే స్టాండ్గా ఉంచుకుందామని అనుకుంటూ ఉంటారు. బట్ ఏంటి అంటే వాళ్ళు భరిస్తున్నారు కదా, పడుతున్నారు కదా, పడాలి కదా, ఉంటున్నారు కదా అని చెప్పేసి ఇలాంటి రీజన్స్ వలన కొంతమంది కొంతమందిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. బట్ ఆ ఇబ్బంది అనేది ఎంతవరకు పడతారు, ఎంతకాలం పడుతూ ఉంటారు? పడతారు, సంవత్సరాలు పడతారు, నెలలు పడతారు, పడుతూనే ఉంటారు. డిప్రెషన్లోకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, విడిపోయే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు అనమాట. అంత డిప్రెస్ అయ్యే కారణాలు, విడిపోయే కారణాలు మగవాళ్ళు ఎందుకు తీసుకువస్తున్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో తీసుకువస్తున్నారు? అసలు వాళ్ళకి ఒక మనసు అనేది ఉంటుందండి, వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకి షేర్ చేసుకోవాలని ఉంటుందని ఈ మగవాళ్ళు అర్థం చేసుకోరని ఆడవాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయన్నమాట. బట్ మగవాళ్ళు వాళ్ళకి ఫస్ట్ ఫీలింగ్ ఏంటంటే ఈగోయిస్టిక్ హస్బెండ్, ఈగోయిస్టిక్ మగవాళ్ళు అనమాట. ఇది వాళ్ళకి మాత్రమే అండి, అందరికీ కాదనమాట. నేను మగవాడిని, నేను ఇంతే, నేను ఇలానే ఉంటాను అనే ఫీలింగ్ వాళ్ళకి నరనరాల్లో ఉంటుందన్నమాట, ఈగోయిస్టిక్ అనేది. బట్ అది వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు పడుంటారు, పడాలి అంతే అనే ఫీలింగ్తో వాళ్ళు ఉంటూ ఉంటారనమాట. వాళ్ళకి తెలియకుండానే జరుగుతుంది ఆ ఈగో వలన అనమాట. దానివలన వాళ్ళు భరిస్తున్నారు కదా, పడుతున్నారు కదా, ఉంటున్నారు కదా, ఎక్కడికి పోతారు కదా అని చెప్పేసి వాళ్ళని ఇంకా టార్చర్ పెట్టడం కానివ్వండి, పట్టించుకోకపోవడం కానివ్వండి, చులకనగా చేయడం కానివ్వండి, తక్కువగా చేసి చూడటం కానివ్వండి, ఇలా చేస్తూ ఉంటూ ఉంటారు అనమాట. బట్ అక్కడే వాళ్ళు చేసే మిస్టేక్ అనమాట. భరిస్తారు, పడతారు, ఉంటారు, ఎంతకాలం పడుతూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళు ఏడిస్తే మీకు బాగుంటుందా? మీరు హ్యాపీగా ఉంటారా? వాళ్ళు ఏడుస్తూనే మీరు సంతోషపడతారా అంటే పడరు కదా మీరు కూడా. బట్ ఏంటి అంటే ఎందుకు ఏడవటం, అన్ని డబ్బులు ఇస్తున్నాం కదా, అన్నీ చూస్తున్నాం కదా, మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, ఏడ్చేంత పని ఏంటి అని ఇది ఒక రీజన్ అనమాట. బట్ డబ్బులు ఇవ్వాలి, చూడాలి భార్యలకి, ఆడవాళ్ళకి, మీరు ఇవ్వకపోతే ఎవరు ఇస్తారు, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి? ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ హోమ్ మేకర్స్ ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారండి. మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళ హౌస్ వైఫ్లు భర్త ఇస్తేనే జరుగుతుంది ఇల్లు, భర్త ఇస్తేనే ఇల్లు నడిపించాలి. బట్ నేను డబ్బులు ఇస్తున్నాను కదా, అన్నీ చూస్తున్నాను కదా, ఇంకేంటి నీ గోల ఇలా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటూ ఉంటారు అనమాట. డబ్బులు ఇస్తే సరిపోతుందా? ఇవ్వాలి, మీరు ఇవ్వకపోతే ఎవరు ఇస్తారు? బట్ ఇచ్చేదే కాకుండా వాళ్ళని పట్టించుకోవాలి, వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళతో షేర్ చేసుకోవాలని ఇలాంటివి కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటూ ఉంటారనమాట. డబ్బులు మీరు ఇవ్వకపోతే ఎవరు ఇవ్వరని చెప్పేసి అర్థం చేసుకోండి. పోనీ అలా అని చెప్పేసి ఆడవాళ్ళు అనుకుంటారు, సరే నన్ను తను ఇస్తున్నాడు, చీప్గా చూస్తున్నాడు, నన్ను పని మనిషి కన్నా హీనంగా చూస్తున్నాడు, డబ్బులు ఇస్తున్నాడు కదా అని చెప్పేసి కొంతమంది ఆడవాళ్ళు హోమ్ మేకర్స్ నేను ఏదైనా జాబ్ చేస్తాను, వర్క్ చేస్తానని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ అలా అన్నప్పుడు మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, నువ్వెందుకు జాబ్ చేయడం, నువ్వెందుకు వర్క్ చేయడం, ఇల్లు చూసుకో, పిల్లల్ని చూసుకో, నన్ను చూసుకో చాలు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా అని చెప్పేసి వాళ్ళు చేసిన పనికి ఏమైనా విలువిస్తారా? పిల్లల్ని, ఇల్లు వాళ్ళని చూసుకున్నా కూడా అది కూడా గ్రాంటెడ్గా తీసుకోరు, చులకనగానే చూస్తారు, చీప్గానే చూస్తారు. చూడు నేను డబ్బులు ఇస్తాను చూడు, ఇలా మాట్లాడే మగవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు అనమాట.
ఆడవాళ్ళకి అనిపిస్తుంది, ఏంటి ఎంత చులకనగా చూడాలా, ఇంత నీచంగా బతకాలా, పని మనిషి కన్నా హీనంగా ఉంది, నాకు పని మనిషికి తేడా ఏంటి, ఇలా ఏడ్చే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉంటూ ఉంటారండి. బట్ అందుకని మగవాళ్ళు వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి, షేరింగ్ కావాలని కోరుకుంటారు, డబ్బులు ఇస్తే సరిపోదని చెప్పేసి జెంట్స్ అర్థం చేసుకోవాలి, భర్తలు కూడా అనమాట. అండ్ కొంతమంది ఇంకా లేడీస్ ఏంటంటే వాళ్ళలో వాళ్ళే ఏడ్చుకుంటూ ఇంక ఇంతే నా లైఫ్, నాకు ఇలానే రాసి పెట్టుంది అని చెప్పేసి ఏడుస్తూ ఉండిపోయే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది వచ్చేసరికి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు ఆ టార్చర్ పడలేక. అండ్ కొంతమంది బ్రేక్ అవుదాము, ఇంకా అసలు వద్దు, నేను పడలేను నీతో అని చెప్పేసి అంత దూరం కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ మ్యాక్సిమం అయితే ఎక్కువ బ్రేక్ అనేది పక్కకు పెట్టేస్తే సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఎక్కువే ఉంటూ ఉంటారండి. ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు ఆలోచిస్తారనమాట, ఆడవాళ్ళు ఎక్కువ థింక్ చేస్తారు ఇలాంటివి. అయ్యో నేను విడిపోతే ఎలా, బ్రేక్ చేసుకుంటే ఎలా, పిల్లలు ఏమైపోతారు, నన్ను ఎవరు చూస్తారు, పిల్లల్ని ఎవరు చూస్తారు, అండ్ సొసైటీలో పరువు పోతుందేమో, అండ్ నా తల్లిదండ్రులు బాధపడతారేమో, అండ్ ఇలాంటి ఆలోచనలన్నీ ఆడవాళ్ళు ఆలోచిస్తూ అలానే సఫర్ అవుతూ భరించు ఉండేవాళ్ళు కూడా చాలామందే ఉంటూ ఉంటారండి. బట్ మగవాళ్ళు అర్థం చేసుకోండి, వాళ్ళు భరించేది ఎందుకు, వాళ్ళు ఉండేది ఎందుకు, మీకోసమే, మీ ఫ్యామిలీ కోసమే, మీ పిల్లల కోసమే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండాలి జెంట్స్ కూడా. బట్ అనుకుంటారు ఏమైంది, ఏం తక్కువ, ఏం తక్కువ, ఇదే చాలామంది నోట్లోంచి వస్తుందండి. ఏం తక్కువ అంటే మీ ప్రేమ తక్కువ, మీ షేరింగ్ తక్కువ, మీ ఫీలింగ్స్ తక్కువ, వాళ్ళు ఎవరితో షేర్ చేసుకుంటారు అంటే ఇప్పుడు కొంతమంది భార్యలు అనుకుంటారు వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, షేర్ చేసుకోవాలని చెప్పేసి ఇలా కోరుకుంటూ ఉంటారనమాట. ఏదైనా పిక్నిక్ అరేంజ్ చేసి ఏమైనా చేస్తే మొత్తం ఫ్రెండ్స్ని అంతా దింపేస్తారు, ఫ్రెండ్స్తో వెళ్దాము, మన ఇద్దరం ఏం వెళ్తాము ఇలా అని చెప్పేసి అంటూ కూడా ఉంటూ ఉంటారండి. బట్ అక్కడ ఇంపార్టెంట్ బోరింగ్ లెక్క కాదనమాట. మీతో ఎక్కువ స్పెండ్ చేయాలని ఉంటుందేమో, వాళ్ళకి ఎక్కువ షేరింగ్ చేసుకోవాలని ఉంటుందేమో, అలాంటి ఫీలింగ్స్ కూడా ఉంటూ ఉంటాయన్నమాట. అవి కూడా మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. అండ్ మీరు అర్థం చేసుకోకపోవడం వల్లనే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కానివ్వండి, ఎక్కువ బాధపడటం కానివ్వండి, ఏడుస్తూ ఉండటం కానివ్వండి, నా లైఫ్ ఇంతే అనే ఫీలింగ్లోకి వస్తూ ఉంటారు. అండ్ అవే పెరిగిపోతే బ్రేకప్ దాకా వెళ్ళిపోతుంది, అండ్ డైవర్స్ దాకా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. అందువలన వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళ షేరింగ్స్ని వాళ్ళు మీతో షేర్ చేసుకోవాలి, మీతో మాట్లాడాలి, మీతో టైం స్పెండ్ చేయాలని చెప్పేసి అర్థం చేసుకుంటూ ఉండండి, భర్తలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి. ఓకే, ఎస్, జనరల్గా వాళ్ళకి ఫీలింగ్స్ రావడానికి కారణాలు వాళ్ళ పెరిగిన వాతావరణం కానివ్వండి, అండ్ నేను డబ్బులు ఇస్తున్నాను కదా, ఆడవాళ్ళంటే ఇంతే ఉండాలి, ఆడవాళ్ళ చేయకపోతే ఎవరు చేస్తారు, భార్యలు చేయకపోతే ఎవరు చేయాలి అనే ఫీలింగ్ వలన కానివ్వండి, ఈగోయిస్ట్ పీపుల్ వలన కానివ్వండి, నాకు ఈగో అనేది ఎక్కువ ఉంది, నేను ఇంతే ఉంటాను, నేను మగవాడిని అనే అహంకారం వలన కానివ్వండి, వాళ్ళు అలా ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. అంత చీప్గా చులకనగా చేస్తూ ఉంటారు. బట్ మీరు చులకన చేసినా చీప్గా చూసినా వాళ్ళు పడి ఉంటున్నారంటే ఎందుకు పడి ఉంటున్నారు? మీకోసం, మీ ఫ్యామిలీ కోసం, మీ పిల్లల కోసం, సొసైటీ కోసం. అంతేగాని వాళ్ళు కనుక తెగించి ఇంక వద్దు అనుకుంటే మాత్రం ఆడవాళ్ళని మనం ఎవరో ఆపలేరండి, ఏ మగవాళ్ళు కూడా. ఒక్కసారి వాళ్ళు వద్దు అనుకున్న వాళ్ళ మనసు విరిగిపోయిందంటే లైఫ్లో ప్రాబ్లం ఫేస్ చేసేది మీరే అవుతుందన్నమాట ఎక్కువ. ఇప్పుడు ఒక రిలేషన్ పోయిందనుకోండి, ఓన్లీ ఆడవాళ్ళకే బాధ ఉంటుందా, మగవాళ్ళకి కూడా ఉంటుంది కదా.
బట్ ఏంటంటే ఎక్కడికి పోరు, పిల్లల్ని వదిలి వెళ్ళిపోదు, అండ్ సొసైటీకి భయపడుతుంది. ఆమె వెళ్తే వాళ్ళ అమ్మా నాన్నలకి అక్కడ లేదు, ఏమైనా చూస్తారు. ఇవన్నీ ఫీలింగ్స్ వాళ్ళు మైనస్లు పట్టుకొని ఇంత ఆటలు ఆడిస్తూ ఉంటారనమాట. బట్ అంత దాకా చేయకండి. వాళ్ళు ఏడిస్తే వాళ్ళు మీకు బాధే ఉంటుందన్నమాట. బట్ అంత దాకా ఎందుకు తీసుకువస్తారు? అలా కాకుండా వాళ్ళ ఫీలింగ్స్ని అర్థం చేసుకోండి. వాళ్ళు ఏం కోరుకుంటారండి? కొంచెం ప్రేమ, కొంచెం షేరింగు, కొంచెం కేరింగు, కొంచెం టైమింగ్, ఇవే కదా. ఇవి ఇచ్చేస్తే సరిపోతుంది కదా. అవి రిలేషన్షిప్ బ్రేక్ అవ్వదు, అండ్ ఎక్కువ స్ట్రాంగ్ అవుతారు, అండ్ ఫ్యామిలీ అనేది హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ లేకపోతే ఎవరైనా సరే చాలా దూరం అనేది వెళ్ళిపోతుంది అనమాట రిలేషన్ అనేది. చెప్పాను కదా, ఇంత చిన్నదానికే గొడవ పెట్టుకుంటున్నామేంటి, ఇవాళ ఏమన్నా కొత్త మనకి, ఇన్ని సంవత్సరాలు ఇలానే ఉంది కదా, జరుగుతూనే ఉన్నాయి కదా గొడవలు, ఇంత చిన్నదానికి నువ్వు వెళ్ళిపోవాలా, ఇంత చిన్నదానికి గొడవ పెట్టుకోవాలా, ఇంత చేయాలా అంత చేయాలా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారండి. అది అంత చిన్నదానికి కాదు, నైట్ నైట్ అవ్వచ్చు. ఎందుకు అవుతుంది? నైట్ ఇప్పుడు ఏ కూర బాగాలేదన్నారు అనుకోండి భర్త, ఆ నైటే బ్రేకప్ అవ్వచ్చు, డైవర్స్ అవ్వచ్చు. ఏంటి కూర బాగాలేదంటేనే బ్రేకప్ అవుతుందా, డైవర్స్ అవుతుందా అంటే అది ఓన్లీ కూర బాగోనందుకే కాదు. అలాంటి ఇన్సిడెంట్లు ఎన్నో ఎన్నో పడి భరించి తట్టుకోలేక ఆ ట్రిగ్గర్ మూమెంటు ఒక్క సెకండ్లో వచ్చేస్తుంది అనమాట. ఆ సెకండ్కి ఇంక బ్లాస్ట్ అయిపోతారు. నాకొద్దు, నువ్వు నాకొద్దు, నీ మొహం కూడా నేను చూడను, ఇంకా నేను నీతో పడలేను అని చెప్పేసి డైవర్స్ దాకా వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్క ట్రిగ్గర్ మూమెంట్ ఒక్క సెకండ్ చాలన్నమాట మనసు ఇరిగిపోవాలి అంటే. ఎంత ప్రేమ పెట్టుకున్నా, ఎంత భరిస్తూ ఉన్నా కూడా ఆ ట్రిగ్గర్ మూమెంట్ వచ్చిందంటే మాత్రం ఆ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అవుతుందండి. ఆ ట్రిగ్గర్ మూమెంట్ అనేది వన్ డే రాదు, వన్ నైట్కి కూడా రాదనమాట. చెప్పాను కదా, ఒక చెట్టు అనేది నరుకుతూ ఉంటే 15వ దెబ్బ కూలిపోతుంది. 15వ దెబ్బ వలన చెట్టు విరిగిపోతుందా అంటే కాదు కదా, 14 దెబ్బలు తిన్నాకనే ఆ చెట్టు అనేది విరిగిపోయిందనమాట. అందువలన వాళ్ళు పడి పడి సఫర్ అయ్యి తట్టుకొని ఇంక నేను తట్టుకోలేను వద్దు బాబాయ్ అనుకుంటేనే వాళ్ళ మనసు అనేది విరిగిపోతుంది అనమాట. వాళ్ళ మనసు అనేది విరిగిపోకుండా చూసుకోండి. అండ్ వాళ్ళ కొంచెం షేరింగు, కేరింగు ఇవన్నీ ఇస్తూ ఉండండి, టైమింగ్ ఇవ్వండి, వాళ్ళని అర్థం చేసుకోండి. అండ్ వాళ్ళు పడుంటున్నారు అంటే మాత్రం పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం దేనైనా సరే నిలబెట్టుకోవాలనే కారణం వలన అవుతుంది, కానీ మీరు ఇచ్చే డబ్బుల కోసం కాదు అండ్ వేటి కోసం కాదని అర్థం చేసుకుని ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.